SHIVA డానీని ఓవర్సీస్లో తన ఫాలోవర్గా డిసైడ్ చేశాడు. సురేందర్ కింద వర్క్ చేయమని డానీకి చెప్పిన SHIVA జెంటిల్ లెక్క సరిచేయటానికి లాటిన్ హోటల్స్కి వచ్చాడు. SHIVA వచ్చింది నా సొంత ప్లేస్కి. ఇంతమంది సెక్యూరిటీని చూస్తూ వచ్చాడు. అయినా అతను ఏమాత్రం భయపడకుండా ఎలా ఇంత ప్రశాంతంగా ఉండగలుగుతున్నాడు? ఇప్పటికే మనోహర్ గ్రూప్స్ షేర్ హోల్డర్స్ అందరూ కంపెనీపై తిరుగుబాటు చేశారు. ఆ విషయం శివకు తెలియదా అని బుర్ర బద్దలు కొట్టుకుంటూ మొబైల్ ఓపెన్ చేసి సెక్యూరిటీ కోసం కాల్స్ చేస్తున్నాడు జెంటిల్. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తన సెక్యూరిటీ మొత్తానికి కాల్ చేశాడు. కానీ ఎవ్వరూ కాల్ లిఫ్ట్ చేయలేదు. కంపెనీ చుట్టూ చాలామంది సెక్యూరిటీగా ఉన్నారు. కానీ ఏ ఒక్కరూ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో జెంటిల్లో భయం స్టార్ట్ అయింది. సంథింగ్ is wrong అని అనుకొని శివనే చూస్తున్నాడు. సరిగ్గా అప్పుడే నల్లగా పొడువుగా ఉన్న ఓ వ్యక్తి డోర్ ఓపెన్ చేసుకొనొచ్చి SHIVA వెనక నిల్చున్నాడు. అతనిని చూసి షాక్ అయిన జెంటిల్, హ లంబో, డానీ నిన్ను నా దగ్గరకు పంపాడా అని ఆశ్చర్యంగా అడిగాడు. అతనికి లంబో తెలుసు. డానీ వెనుకున్న నెంబర్ వన్ బాడీగార్డ్ ఈ లంబో. తనకి లంబో గురించి పూర్తిగా తెలియకపోయినప్పటికీ లంబో యొక్క ఎబిలిటీస్, స్కిల్స్ గురించి తెలుసు. అతను వ్యక్తికి సరైన పంచిస్తే అతను దాదాపు పది మీటర్ల అవతలికి పోయి పడతాడు. లంబోని చూడగానే ధైర్యం తెచ్చుకున్న జెంటిల్, లంబో, ఇక్కడొక ఫూలున్నాడు, వాడి సంగతి చూడు అని కమాండింగ్ వాయిస్తో అన్నాడు. లంబో SHIVA వైపు హంబుల్గా చూస్తూ, SHIVA సార్, నన్ను వీడి సంగతి చూడమంటారా అని అడిగాడు. శివతో ఫైటింగ్ అయినప్పటినుంచి SHIVA ఓ లెజెండ్ స్థాయి మాస్టర్ అని ఫిక్స్ అయ్యాడు లంబో. మనస్ఫూర్తిగా శివని ఫాలో అవ్వటానికి డిసైడ్ అయ్యాడు. In fact Lambo normal people కంటే కాస్త ఎక్కువ నాలెడ్జ్ ఉన్నవాడు. ఇలాంటి ఓ లెజెండరీ మాస్టర్ వెనుక ఉండటం, అతనితో ఓ చిన్న రిలేషన్ని మెయింటైన్ చేయడం అనేది హెవెన్లా ఫీల్ అయ్యాడు లంబో. What do you mean Lambo అని ముఖం చిట్లిస్తూ అన్నాడు జెంటిల్. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో తనకి చెప్పు లంబో అని సిగరెట్ వెలిగించాడు SHIVA. ఏయ్, అసలెవరు కూర్చోమన్నారు నిన్ను? నా ముందు కూర్చోవడమే కాక స్మోక్ చేస్తున్నావు, నీకెంత ధైర్యం అని SHIVA వైపు కోపంగా చూస్తూ అన్నాడు జెంటిల్. SHIVA సార్నే క్వశ్చన్ చేయటానికి ఈ జెంటిల్కెంత ధైర్యం అని అనుకున్న లంబో పరిగెత్తుకుంటూ వెళ్ళి జెంటిల్ మొహంపై ఓ పంచ్ ఇచ్చాడు. వెంటనే జెంటిల్ నోటి నుంచి, ముక్కు నుంచి రక్తం వరదలా చిమ్మింది. జెంటిల్ పెద్దగా దగ్గుతూ నేలపై పడిపోయాడు. ఏయ్ లంబో, నువ్వేం చేస్తున్నావో నీకర్థమవుతోందా అని రెండు చేతులతో మొహాన్ని కప్పుకొని బాధగా ఏడుస్తూ అరిచి, ఒక్క నిమిషం ఆగు, నీ సంగతి చెప్తాను. నేనిప్పుడే వెంటనే డానీకి కాల్ చేస్తున్నాను అని జెంటిల్ డానీకి కాల్ చేయబోయేంతలో లంబో జెంటిల్ చేతి మణికట్టుపై కాలు వేసి గట్టిగా తొక్కాడు. నొప్పితో గట్టిగా అరిచిన జెంటిల్, అయ్యో లంబో, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను నీ ఓనర్ డానీకి కాల్ చేయబోతున్నాను, నన్ను ఆపడానికి నీకెంత ధైర్యం అని కోపంగా అరిచాడు. డానీను పిలువనివ్వు లంబో అని తేలిగ్గా అన్నాడు SHIVA. ఓకే SHIVA సార్ అని జెంటిల్ చేతిపై నుంచి తన కాలు తీసేశాడు లంబో. అప్పటికి కాని జెంటిల్కి జరిగిందేంటో అర్థం కాలేదు. కాని ఈ లంబో వేస్ట్ శివకి ఎందుకు హెల్ప్ చేస్తున్నాడో జెంటిల్కి కాస్త కూడా అర్థం కాలేదు. రిసార్ట్స్లో ఉన్న బాడీగార్డ్స్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంలో ఆశ్చర్యం లేదు, ఎందుకంటే వాళ్ళంతా లంబో మనుషులు. డామిట్, వీడు శివకి అమ్ముడుపోయాడని తెలియక వీడి హెల్ప్ కోసం చూశాను అని అనుకున్న జెంటిల్ ఇంతలో డానీ కాల్ లిఫ్ట్ చేయడంతో వెంటనే, డానీ, సంథింగ్ is wrong, నువ్వు వెంటనే లాటిన్ హోటల్కి రా. నేను చెప్పాను కదా ట్రాష్ SHIVA అని, వాడే నన్ను కొడుతున్నాడు. కానీ కానీ అసలు ఏమైందో తెలియట్లేదు. నీ బాడీగార్డ్ లంబో కూడా SHIVA వెంటే ఉండి వాడికి హెల్ప్ చేస్తున్నాడు అని హడావిడిగా చెప్పాడు. జెంటిల్, నేనే లంబోని SHIVA సార్ వెంట పంపించాను. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని కూల్ వాయిస్తో అన్నాడు డానీ. What Danny, దీని అర్థం ఏంటి అని నుదుటిన పట్టిన చెమటను తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగాడు జెంటిల్. నేను చివరిగా నీకొక సజెషన్ ఇస్తాను జెంటిల్. నీకు శివతో పోరాడే ఎబిలిటీ ఉంటే మిస్టర్ శివతో ముఖాముఖిగా వెళ్ళు. కానీ నా కోసం వెతకకు, పెద్ద యూజేం ఉండదు అని కూల్గా చెప్పి కాల్ కట్ చేశాడు డానీ. చేతిలోని మొబైల్ వైపు నీరసంగా చూసిన జెంటిల్ నమ్మలేనట్లుగా SHIVA వైపు చూశాడు. మిస్టర్ SHIVA అని జెంటిల్ పళ్ళు కొరుకుతుంటే అతని ఎక్స్ప్రెషన్ ఆల్మోస్ట్ మారిపోయింది. హ, ఇప్పుడు నేను ఈ చెత్త శివతో నా ప్రాణాన్ని ఏం చేయకు అని వేడుకోవాలా? నెవర్ అని అనుకున్నాడు జెంటిల్. అసలేం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నాడు జెంటిల్. ఒక్కసారిగా తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి మారిపోయింది. మార్నింగ్ మనోహర్ గ్రూప్స్కి వెళ్ళొచ్చినప్పుడు అంతా బాగానే ఉంది. ఈ డానీ ఒంటరిగా మనోహర్ గ్రూప్స్కి వెళ్ళాక ఏం జరిగింది?
డానీ లంబోని ఎందుకు ఇక్కడికి పంపాడు? SHIVA డానీని కూడా కొన్నాడా అని అనుకుంటున్న అతని ఆలోచనలు ఎటెటో పోతున్నాయి. అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ని ఎలా మార్చాలో జెంటిల్కి అర్థం కావట్లేదు. SHIVA తన లెక్క తేల్చడానికి మనుషుల్ని తీసుకుని తన దగ్గరకొచ్చాడా అని తల గిర్రున తిరుగుతున్న సమయంలో, నువ్వు డానీని ఎలా కొన్నావ్ అని SHIVA వైపు చూస్తూ కోపంగా అన్నాడు జెంటిల్. <laughs> ఆ విషయం నేను చెప్తే నువ్వు నీ యారగెంట్ క్యాపిటల్ని లాస్ అవుతావు అని కూల్గా అన్నాడు SHIVA. డానీకి లంచం ఇచ్చి నీ వైపు తిప్పుకున్నావు. నువ్వేమైనా చేయగలనని అనుకోకు. నా వెనక ఓ కంట్రీ ఉంది, అది తెలుసా నీకు అని కోపంగా అన్నాడు జెంటిల్. I don't know అని SHIVA తల విదిలించి నెమ్మదిగా తను కూర్చున్న చైర్లో నుంచి లేచి జెంటిల్ మొహంపై కాల్తో తన్నాడు. ఆ దెబ్బకి జెంటిల్ బాడీ మొత్తం కరెంట్ షాక్ కొట్టినట్లు కింద పడి వణికిపోయాడు. నువ్వు ఫారిన్లోని మార్క్స్ ఫ్యామిలీ నుంచొచ్చావని నాకు తెలుసు. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే నువ్వు రావాల్సిన దేశం ఇండియా కాదు అని జెంటిల్ గొంతు పట్టుకున్న SHIVA, ఎవ్వరైనా సరే ఇండియాలోకి ఎంటర్ అవ్వాలని, ఇండియాని సొంతం చేసుకోవాలని డేర్ చేస్తే నేను వాళ్ళని ఇలానే తరిమి కొడతాను అని సీరియస్గా అన్నాడు. జెంటిల్ గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. అతనికి ఇప్పటికీ కూడా శివకి లొంగిపోవడం ఇష్టం లేదు. SHIVA జెంటిల్ నొదిలేసి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. జెంటిల్ పదే పదే తన కుటుంబాన్ని గురించి గొప్పగా చెప్పుకుంటూ పిచ్చి ఆటలు ఆడకపోతే SHIVA అతని గురించి పెద్దగా పట్టించుకోకపోయేవాడు. SHIVA లంబో వైపు చూస్తూ, వీడిని పార్సల్ చేసి వీడి దేశం వెళ్లే ప్లేన్కి విసిరే అని ఆర్డర్ చేశాడు. లంబో తల ఊపి క్రూరమైన కళ్లతో జెంటిల్ దగ్గరికి వెళ్ళాడు. నీకేం కావాలి లంబో? నన్ను పార్సల్ చేయకు. నీకు పిచ్చేమైనా పట్టిందా? నువ్వెందుకు అతని మాట వింటున్నావు? అసలు మీరేం చేస్తున్నారో తెలుసా? నువ్వొచ్చింది నా దేశం నుంచి. మనిద్దరం ఒకే దేశం నుంచి వచ్చాం. మన దేశంలో నాకు నా ఫ్యామిలీకి ఎంత పలుకుబడుందో నీకు తెలుసు. నువ్వింకెప్పుడు స్టేట్స్కి రాకూడదనుకుంటున్నావా అని లంబో క్రూయల్ కళ్ళను చూసి భయపడుతూ అన్నాడు జెంటిల్. లంబో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా జెంటిల్ దగ్గరికి వెళ్ళి అతని గొంతు గట్టిగా పట్టుకున్నాడు. నువ్వు హ్యాపీగా ఫీల్ అవ్వు జెంటిల్. ఇంకా SHIVA సార్ నీ ప్రాణాల్ని తీయలేదు.
అని అతని చెవి దగ్గర స్ట్రాంగ్ వాయిస్తో చెప్పి పిడికిలి గట్టిగా బిగించి జెంటిల్ భుజంపై గట్టిగా పంచిచ్చాడు లంబో. ఆ దెబ్బకి ఎముకలు విరిగిన సౌండ్ క్లియర్గా తెలుస్తుంది. ఆ దెబ్బకి జెంటిల్ భుజం నుంచి చేయి వరకు విరిగింది. జెంటిల్ ఆ బాధని భరించలేక మెలికలు తిరుగుతున్నాడు. అతని కళ్ళల్లో నుంచి కన్నీళ్ళొస్తున్నాయి. విరిగిన తన చేతులు వేలాడుతుంటే చూసి విలవిలలాడుతున్నాడు జెంటిల్. ఏమాత్రం కనికరం లేని లంబో తన రెండు పిడికిళ్లతో జెంటిల్ మోకాళ్ల చిప్పలపై గట్టి పంచ్ ఇచ్చాడు. ఆ దెబ్బకి జెంటిల్ తల పైకెత్తి హిస్టీరియా వచ్చినట్టు అరిచాడు. అతను తన లైఫ్లో ఏ చిన్న పెయిన్ని అనుభవించలేదు. ఇప్పుడు అనుభవిస్తున్న పెయిన్ అతనికి మరణం కంటే చాలా దారుణంగా అనిపిస్తుంది. తను లైఫ్ అంతా హ్యాండిక్యాప్డ్గా ఉండేలా చేశాడని మనసులోనే శివకి శాపనార్థాలు పెట్టాడు జెంటిల్. లంబో కొట్టడమాపి శివ వైపు చూశాడు. <laughs> నువ్వు కొట్టింది సరిపోయినట్లు లేదు, కాస్త తక్కువైందనుకుంటా అని వెటకారంగా అన్నాడు SHIVA. నో నో, వద్దు SHIVA, మిస్టర్ SHIVA ప్లీజ్, దయచేసి ఇంకా నన్ను డెస్ట్రాయ్ చేయకండి. నేనికపై పోరాడలేను, ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి అని జెంటిల్ ఏడుస్తూ SHIVA దయ కోసం వేడుకున్నాడు. అతని కాళ్ళు చేతులు ఏమాత్రం కదలకుండా వేలాడుతున్నాయి. అతి కష్టం మీద నేలపై పాకుతూ SHIVA కాళ్ల దగ్గరికి వచ్చాడు. అయ్యో లంబో, ఇంకా అతని వెన్నుముక పనిచేస్తున్నట్లుంది. వీడికున్న ఆస్తికి ఆ వెన్నుముక పనిచేసినా చాలు, ఆ అమ్మాయిలని బెడ్ మీదకి తెచ్చుకుంటాడు అని సైడ్ స్మైల్ ఇస్తూ అన్నాడు SHIVA. ఓకే SHIVA సార్, నాకర్థమైంది అని లంబో జెంటిల్ని పట్టుకొని అమాంతం పైకెత్తి నేలకేసి కొట్టడంతో అతని బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ విరిగిపోయాయి. లంబో జెంటిల్ రెండు కాళ్ల మధ్య గట్టిగా తన్నాడు. అప్పటికి జెంటిల్ మొహం, శరీరం మొత్తం రక్తంతో తడిసిపోయింది. దాదాపు అతను మూర్ఛపోయే స్థితిలో ఉన్నాడు. SHIVA, నువ్వు చాలా క్రూయల్గా ఉన్నావు. నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన నిన్ను మార్క్స్ ఫ్యామిలీ వదిలిపెట్టదు అని పళ్ళు బిగించి అన్నాడు జెంటిల్. అతని లైఫ్ అంతా అయిపోయింది. నొప్పితో ఆల్మోస్ట్ అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. ఈ జెంటిల్ని వాళ్ళ దేశానికి పంపించు అని తేలిగ్గా లంబోకి చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళాడు SHIVA. జెంటిల్ తన సరదా తీర్చుకోవడానికి చాలా నీచమైన మెథడ్స్ యూజ్ చేశాడు. ఎంతోమంది లేడీస్తో చాలా క్రూయల్గా బిహేవ్ చేశాడు. ఇన్ఫాక్ట్ తనకి సంబంధించిన ఇద్దరు లేడీస్ని సొంతం చేసుకోవాలనుకున్నాడు. లేడీస్ జోలికొచ్చిన ఎవరికైనా SHIVA ఇలాంటి క్రూరమైన పద్ధతుల్నే యూజ్ చేస్తాడు. ఇప్పుడు జెంటిల్ బ్రతికే ఉంటాడు, కాని బ్రతికున్నంతకాలం చస్తూ ఉంటాడు.
Shiva కాన్ఫరెన్స్ హాల్ నుంచి బయటకు వెళ్తుంటే లోపల్నుంచి జెంటిల్ ఏడుపులు, అరుపులు క్లియర్గా వినిపిస్తున్నాయి. హోటల్ కిందికొచ్చిన SHIVA కాసేపు ఆలోచించి వెంటనే మొబైల్ తీసి సురభికి కాల్ చేశాడు. బాల్కనీలో నిల్చొని ఆకాశంలో కనిపిస్తున్న చంద్రునిలో తన మనసులోని వ్యక్తిని చూసుకుంటూ ఆలోచిస్తున్న సురభి మొబైల్ రింగ్ అవ్వగానే వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది. హలో SHIVA, ఎక్కడున్నావు నువ్వు? నాకు కనీసం కాల్ కూడా చేయట్లేదు. టూ డేస్ అయిపోయింది నువ్వు కాల్ చేయక. నువ్వు బాగానే ఉన్నావు కదా అని కంగారుగా అడిగింది సురభి. నేను చాలా బాగున్నాను సురభి, నువ్వు నా గురించి అస్సలు వర్రీ అవ్వకు, నన్నెవ్వరూ ఏం చేయలేరు అని అన్నాడు SHIVA. ఆ పెద్ద గొప్పలే, నాకెంత కంగారుగా ఉందో తెలుసా అని అన్నది సురభి. SHIVA మెల్లగా నవ్వుకొని ఎందుకు అంత కంగారు అని అన్నాడు. సురభికి ఏం సమాధానం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంది. SHIVA నవ్వుతూ, ఓకే సురభి, నువ్వు రేపటినుంచి నార్మల్గా ఆఫీస్కి వెళ్ళు, అక్కడ ఇష్యూ అంతా క్లియర్ అయిపోయింది అని అన్నాడు. ఈ విషయం చెప్పడానికే నాకు కాల్ చేశావా అని అన్నది సురభి. హా అవును అని వస్తున్న నవ్వును ఆపుకుంటూ అన్నాడు SHIVA. రొమాన్సే తెలియదు ఈ మనిషికి అని పళ్ళు కొరికిన సురభి, ఓకే ఇంకా ఏమైనా చెప్పాలా, జాగ్రత్తలు అని మూతి ముడుచుకుంది. SHIVA మెల్లగా నవ్వుతూ, సురభి నేను టూ డేస్ తర్వాత వచ్చి నిన్ను కలుస్తాను అని అన్నాడు. ఇంకా టూ డేసా అన్నది సురభి. నువ్వు ఆఫీస్కి వెళ్ళక చాలా డేస్ అయింది సురభి, నీకు చాలా వర్క్ ఉంటుంది, పీస్ఫుల్గా వర్క్ చేసుకో అని అన్నాడు SHIVA. సరే నువ్వు జాగ్రత్త అన్నది సురభి. సరే నేనుండనా అని సురభి ఆన్సర్ కోసం అడిగాడు SHIVA. ఓకే అన్నది సురభి. SHIVA కాల్ కట్ చేసి అక్కడి నుంచి నేరుగా ఐలాండ్కి వెళ్ళాడు. కట్టైన మొబైల్ వంక దీనంగా చూసింది సురభి. ఈ శివని నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. మాకు పెళ్ళై రెండు సంవత్సరాలు గడుస్తుంది. కానీ ఎందుకు మా మధ్య ఈ దూరం? శివకి దూరంగా ఉండాలి అనిపించటం లేదు. కానీ నా అంతట నేను ఎలా వెళ్తాను? నాకు దగ్గరగా ఉండాలని శివకి కూడా అనిపించాలి కదా.
చూస్తాను ఇంకా ఎన్ని రోజులు నాకు దూరంగా ఉంటాడో అని శివ గురించి తలుచుకుంటూ నిద్రపోయింది సురభి. ఈ ఇద్దరి మధ్య దూరం ఎప్పుడు కరిగేది? శివ యొక్క పవర్, శివ యొక్క ఎబిలిటీ ఇవేవీ తెలియకుండానే అతన్ని ఇష్టపడిన సౌందర్య పరిస్థితేంటి? ఆమె కోసం ఏ రాకుమారుడు రాబోతున్నాడు? ప్రపంచంలో శివ ఎలాంటి వండర్స్ సృష్టించబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.